Hi friends, welcome to our channel. So R C sixteen cinema మీద చాలా హోప్స్ ఉన్నాయి. ఫ్యాన్స్ అందరికీ కూడా ఒక హోప్ ఉంది, ఒక హైప్ ఉంది సినిమా మీద. గేమ్ చేంజర్ తర్వాత ఫ్యాన్స్ అందరు కూడా చాలా వరకు డల్ అయిపోయారు. అనుకున్నంత రీతిలో గేమ్ చేంజర్ విజయం సాధించలేకపోయింది. కాకపోతే బడ్జెట్ పరంగా, కలెక్షన్ పరంగా ఫిఫ్టీ పర్సెంట్ వరకు రికవరీ చేసుకుంది ఈ cinema. That because of one and only Ram Charan. ఇంకేమీ కాదు, ప్రతి పైసా కూడా ram charan తాలూకు స్టార్ ఇమేజ్ మీదే వచ్చినటువంటి కలెక్షన్స్ అవి. సో అన్నీ పక్కన పెడితే ఆర్సీ సిక్స్టీన్ నెక్స్ట్ షెడ్యూల్ అంటే ఇప్పటికీ రెండు షెడ్యూల్ కంప్లీట్ చేసుకుంది. ఎందుకంటే బుచ్చిబాబు గారికి శంకర్ గారు ప్యారలల్గా రెండు సినిమాలు షూట్ చేశారు, Indian two plus Game Changer. Game చేంజర్కి దగ్గర దగ్గరగా మూడు సంవత్సరాలు తీసేసుకున్నారు. ఈ మూడు సంవత్సరాలు కూడా ప్రైమ్ టైం ram charan గారిని సరిగ్గా యూటిలైజ్ చేసుకోలేకపోయారు అనేది ఫ్యాన్స్ యొక్క కొంతమంది మాట్లాడుకుంటున్నారు. సో అవన్నీ పక్కన పెడితే బుచ్చిబాబు గారికి అయితే బాగా టైం దొరికింది. ఈ గ్యాప్లో బుచ్చిబాబు గారు నాలుగు సంవత్సరాల పాటు కూర్చొని కథను చెక్కుతా బాగా షార్ప్ చేసుకొని ఆయన పక్కన పెట్టేసుకున్నారు బ్రౌన్ బౌండెడ్ స్క్రిప్ట్. సో రెండు షెడ్యూల్ అయితే జరిగిపోయింది. మూడో షెడ్యూల్ ఈ మంత్ జనవరి ట్వంటీ సెవెంత్న మొదలవబోతుంది. సో ram charan గారు దాంట్లో ఇన్వాల్వ్ కాబోతున్నారు. ఆల్రెడీ రెండు షెడ్యూల్స్ కూడా అయిపోయినాయి. అద్భుతంగా తీస్తున్నారంట సినిమా. ram charan గారి లుక్స్ నెక్స్ట్ లెవెల్లో ఉంటాయని చెప్పేసి తెలుస్తుంది. ఇప్పటికే ఆ రంగస్థలం వైబ్స్ అయితే కనిపిస్తున్నాయి, ఎందుకంటే అదే లుక్లో కనిపిస్తున్నారు. దానికి తోడు bulk body, Ramaraju body, Chittubabu looks. Just imagine, March twenty సెవెంత్న Ram Charan గారి బర్త్డే సందర్భంగా ఒక టైటిల్ గ్లిమ్స్ కానీ ఫస్ట్ లుక్ అయితే పక్కాగా వస్తుంది, దానిలో డౌటే లేదు. సో ఖచ్చితంగా ఫ్యాన్స్ అందరికీ నెక్స్ట్ లెవెల్ ఫీస్ట్ అవ్వబోతున్నాడు బుచ్చిబాబు. ఎందుకనంటే బుచ్చిబాబు అనేటువంటి director just one cinema old director. అటువంటి డైరెక్టర్కి ఖచ్చితంగా ఒక స్టార్ హీరో దొరికితే తను స్టార్ డైరెక్టర్ అవ్వాలనేటువంటి కసితో సినిమా తీస్తాడు. సో ఖచ్చితంగా చెప్తున్నాను, బుచ్చిబాబు తీయబోయేటువంటి కథ అయితే పాన్ ఇండియా అపీల్ ఉన్నటువంటి కథ. పాన్ ఇండియా కాదు, world wide world cinema lovers కూడా ఆకట్టుకునేటువంటి కథ. ఇప్పుడు ఆర్ఆర్ఆర్ లాంటి సినిమాని వెస్ట్రన్ ఆడియన్స్ ఎలా అయితే ఆదరించారో, ఒక మట్టి కథని, ఒక ఇండియన్ మట్టి కథని వెస్ట్రన్ ఆడియన్స్ ఎలా అయితే ఆదరించారో అటువంటి మట్టి కథనే బుచ్చిబాబు తీయబోతున్నాడు. అటువంటి ఒక లార్జర్ దెన్ లైఫ్ క్యారెక్టర్ పోషించబోతున్నాడు మన ram charan గారు ఈ సినిమాలో. సో మార్చ్ ట్వంటీ సెవెంత్న ఫస్ట్ లుక్ రాబోతుంది. ఈ జనవరి ట్వంటీ సెవెంత్ నుంచి మూడో షెడ్యూల్ మొదలుపెట్టనున్నారు. చాలా శరవేగంగా షూటింగ్ మొదలు అంతా కంప్లీట్ చేసేసుకుంటున్నాడు. అప్పటికే రెండు షెడ్యూల్ కంప్లీట్ చేసుకుంటే మామూలు విషయం కాదు. దానికి తోడు ఫోర్ సాంగ్స్ కూడా కంప్లీట్ అయిపోయాయి. రెహమాన్ గారితో కూడా ఈ గ్యాప్లో ఖాళీగా ఉండకుండా సాంగ్స్ కొట్టించేసుకున్నారు. అంటే ఎంత డెడికేటెడ్గా బుచ్చిబాబు ఈ సినిమా మీద ఉన్నాడు అనేది అర్థం చేసుకోవచ్చు. సో మొత్తానికి అయితే చాలా స్పీడ్గా ఆర్సీ సిక్స్టీన్ షూటింగ్ కంప్లీట్ చేసేసుకుంటుంది. ఈ ఇయర్ దసరా ప్లానింగ్గా ఈ సినిమా రాబోతుంది. నిజంగా ఈ ఇయర్లోనే ram charan గారి మరొక సినిమా రాబోతుంది. ఈ సినిమాతో ఇండియా వైడ్ దద్దరిల్లేటువంటి బ్లాక్ బస్టర్ కొట్టాలనేటువంటి కసితో ఉన్నాడు బుచ్చిబాబు. అదే కసి ఫ్యాన్స్ కూడా ఉంది. ఈ సంవత్సరంలో ఆర్సీ సిక్స్టీన్ సినిమా రిలీజ్ అవ్వాలి, ఇండియా వైడ్ బాక్స్ ఆఫీస్ దద్దరిల్లిపోవాలనేది టార్గెట్.